కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. ఆ మధ్యకాలంలో హైడ్రా పేరెత్తితేనే హడలెత్తిపోయే పరిస్థితి కనిపించింది. ఎందుకో గాని ఈ మధ్య కొంచెం హైడ్రా స్లో అయినట్టుగా అయితే కనిపిస్తోంది. అలాగే హైడ్రా నిర్వహిస్తున్న ప్రజావాణికి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. Hydra commissioner senior IPS officer AV Ranganath గారు నాతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి హైడ్రాకి సంబంధించి అనేక కొత్త విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
ఏంటి సార్, హైడ్రా ఈ మధ్య కొంచెం స్లో అయినట్టుగా కనిపిస్తోంది, రీజన్స్ ఏంటో తెలుసుకోవచ్చా?
స్లో స్పీడు అనేది అలా ఏం లేదండి, అవసరాన్ని బట్టి యాక్షన్స్ ఉంటాయన్నమాట. సో ఫస్ట్లో ఈ ఏదైతే కనుక నేను అంటే హైడ్రా అనేది కాన్స్టిట్యూట్ అయింది మీకు తెలుసు. జూలై 19th రోజున హైడ్రా అనేది ఒక ఆర్గనైజేషన్ ఫ్లోట్ అయింది. ఆగస్ట్లో ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టాం. ఆగస్ట్ ఫస్ట్ వీక్లోనే, ఆగస్టు నాకు గుర్తుండి 7వ తారీఖు, ఇప్పుడు 8వ తారీఖు మీడియా వాళ్ళందరూ కూడా ఇక్కడ హైడ్రా ఆఫీస్లోనే పెట్టినప్పుడు వాళ్ళకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించాం. చూపించి నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ నుంచి తీసుకున్నటువంటి డేటాని ప్రజెంట్ చేస్తూ పెట్టాం. పెట్టినప్పుడు దాంట్లో దాదాపు ఏది 60% పైన ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి హైదరాబాద్ నగరంలో చెరువులన్నింటిలో కూడా. బిట్వీన్ 1979 to 2023 మధ్యలో 44 ఏళ్ల మధ్యలో ఎన్ఆర్ఎస్సి చేసిన స్టడీని వాళ్ళ ముందు చూపిస్తూ ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా షేర్ చేసాం. చేసి ఈ రేట్లు అంటే ఇంకా మిగతా ఉన్న 40% చెరువులే అది ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోలేకపోతే కనుక హైదరాబాద్లో మనం బహుశా ఇంకొక 5-10 ఏళ్లలో ఆ చెరువుల సంఖ్య, ఆ చెరువుల పర్సంటేజ్ ఆఫ్ అది ఉండేది ఎంక్రోచ్మెంట్ 90% అయిపోతుంది. హార్డ్లీ 5-10% కూడా మిగలదు. ఇప్పుడన్నా మనం కాపాడుకోవటానికి ఒక తీవ్రమైన ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఫస్ట్ అనుకుని చెప్పి దాన్ని బట్టి అది వెంటనే కొంత డిమాలిషన్స్ కూడా ప్లాన్ చేసాం. చేసిన తర్వాత అది ఒక రకంగా డిటరెన్స్ లాగా, అంటే ఏంటంటే ఫర్దర్గా ఎంక్రోచ్మెంట్స్ అనేది జరగకూడదనే దాంతో చేసాం. దానివల్ల డెఫినెట్గా ఫస్ట్లో చేసిన డిమాలిషన్స్ వల్ల పబ్లిక్లో ఎఫ్టీఎల్ బఫర్ అనేది పబ్లిక్లో వాళ్ళ దృష్టికి రావటం, పబ్లికే కొనకుండా ఇప్పుడు ఏంటంటే చాలా సందర్భాల్లో వాళ్ళకి అవేర్నెస్ రావటం, చాలామంది అసలు పబ్లికే ఇప్పుడు ఎఫ్టీఎల్ అంటే కనుక మాకు వద్దు అనేటటువంటి పరిస్థితి రావటం, ఇవన్నీ కూడా బహుశా మాకు ఆ ఫస్ట్ ఫేజ్లో తీసుకున్న డెవలప్మెంట్స్గా మేము తీసుకున్నాం. ఇదంతా కూడా అప్పుడు ఫస్ట్ ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది, ఇదంతా ఇలానే చేస్తామని. అంతేగాని ఏదో సడన్గా మార్చేసాము ఇలా మార్చంటానికి కాదనమాట. నెక్స్ట్ తర్వాత ఏం చేసాం, ఇప్పుడు రీకన్స్ట్రక్షన్ ఫేజ్ అనమాట. సెకండ్ దాంట్లో ఇప్పుడు రిజువినేషన్, ఇప్పుడు చెరువులు తీసుకున్నాం, 6 చెరువులు తీసుకుని ఈ 6 చెరువుల్ని మేము ఇప్పుడు డెవలప్ చేస్తున్నాం. హైడ్రా డెవలప్ చేస్తుంది. చేసి మేము చేసిన డెమాలిషన్స్ ఊరికనే ఏదో కూల్చివేతల కోసం కాదు, ఇప్పుడు అసలు ఉద్దేశం ఇప్పుడు అనమాట. ఈ సెకండ్ ఫేజ్ నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే చెరువుల పునరుద్ధరణ ఇది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఇది మన గోల్, యాక్చువల్ గోల్. ఫస్ట్ ఇది ఓన్లీ ప్రిపరేటరీ ఫేజ్. ఇది యాక్చువల్గా మనం సాధించాలనుకుంది ఇది అనమాట. ఈ చెరువులను ముందు పునరుద్ధరిస్తూ మనం అక్కడ అంతా కూడా ఒక ప్రాపర్ ఏది ఆ లేక్ని రిజువినేషన్ చేసినప్పుడు దాంట్లో ఏది రేపు మంచి ఆక్వాటిక్ లైఫ్ ఉంటాం, లేకపోతే దాంతోపాటు ఒక రెక్రియేషన్ జోన్గా తయారు చేయటం, లేకపోతే కనుక ఒక ఇకలాజికల్ బ్యాలెన్స్ కోసం ఇవన్నీ కూడా అంటే రకరకాల ఫ్యాక్టర్స్ని కూడా చెరువు ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి అన్నింటిని కూడా బ్యాలెన్స్ చేస్తూ చేయటం కోసం ఈ ఇప్పుడు చెరువుల పునరుద్ధరణ కూడా చేస్తున్నాం. దీంతోపాటు పార్కులు లేదా గవర్నమెంట్ ల్యాండ్స్ వాటిని కూడా మనం రివైవ్ చేయటం లేకపోతే వాటిని చెక్ చేసుకోవటం అనేది కూడా చేస్తాం. ఇందులో భాగంగానే ప్రజావాణి అనేది కూడా ఇప్పుడు స్టార్ట్ చేయటం కూడా జరిగింది. ఈ జనవరి మొదటి వారం నుంచి కూడా ఈ సంవత్సరంలో స్టార్ట్ చేసాం. మీరు చూసారు పెద్ద ఎత్తున కూడా పబ్లిక్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంటుంది. వాళ్ళు కూడా చాలామంది వచ్చేసి వాళ్ళ లేఅవుట్స్లో సమస్యలు, లేకపోతే పార్కుల్లో సమస్యలు, అక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమైనా కబ్జాలు అవుతుంటాయి, రోడ్లు కబ్జాలు అవుతుంటాయి, ఇవన్నిటి గురించి కూడా వాళ్ళు పెద్ద ఎత్తున కూడా మనకి కంప్లైంట్స్ ఇస్తున్నారు. వాటి మీద కూడా హైడ్రా ఇమీడియట్గా యాక్ట్ చేస్తున్నాం. సో ఇది అంటే నేపథ్యం ఏంటంటే అది కూల్చటం ఒక్కటే కాదు, మనం నిర్మించడం అనేది ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫేజ్ స్టార్ట్ చేసాం అనమాట. సో రేపు ఈ చెరువులన్నీ కూడా పునరుద్ధరణ అయిన తర్వాత అప్పుడు డెఫినెట్గా మా లక్ష్యం ఏ లక్ష్యంతో అయితే కనుక మేము ఇది చేసామనేది ప్రజల దగ్గర కూడా క్లియర్గా అర్థమవుతుంది అనుకో.
హైడ్రా కూల్చివేతలు అలాగే మీ దూకుడు మీద కూడా చాలా ఆరోపణలు వచ్చాయి, కోర్టులు కూడా తప్పుపట్టాయి సార్. ఎప్పుడైనా మీకు అనిపించిందా మనం వెళ్తున్నది కరెక్ట్ కాదేమో, కొంచెం ఆలోచించుకోవాలి, నోటీసులు ఇచ్చి టైం ఇచ్చి మనం ఏమన్నా యాక్షన్ తీసుకోవాలి అనిపించిందా సార్?
సో దీంట్లో చాలా చట్టం చాలా స్పష్టంగా చెప్తుందండి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కానివ్వండి, లేకపోతే జిహెచ్ఎంసీ చట్టంలో కానివ్వండి ఉన్నటువంటి 405 GHMC act or supreme court justice Gavai గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ బుల్డోజర్ జస్టిస్ మీద నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదని చాలా స్పష్టంగా ఉంది. సో నోటీసులు ఇవ్వలేదు అని చెప్పేసి రేపు మమ్మల్ని, సరే అది కోర్టు కామెంట్ చేసిన దాని మీద నేను మాట్లాడను, కానీ మాకు రిటర్న్గా ఎక్కడన్నా దాని మీద కోర్టు మమ్మల్ని ఏమన్నా రేపు నోటీసులు ఇవ్వలేదు అని చెప్పి ఏమన్నా కంటెంప్ట్ చేస్తే కనుక దాన్ని డెఫినెట్గా మేము దానికి కావాల్సినటువంటి మెటీరియల్ మా దగ్గర ఉందన్నమాట. సో రేపు దాన్ని లీగల్గానే ఎదుర్కొంటాం. సో లీగల్గా ఎవరైనా కనుక ఎవరైనా వెళ్ళి మమ్మల్ని మాకు ఇది ప్రొసీజర్ ఫాలో అవ్వలేదు అని చెప్పేసి అంటే కనుక ఓన్లీ సర్టెన్ కేసెస్లో మేము ప్రొసీజర్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు అనేది చాలా స్పష్టంగా చట్టమే చెప్తుంది అనమాట. 405 GHMC Act or judgement of Supreme Courts ఇవి ఉన్నాయి కాబట్టి. అండ్ అట్లానే 3SS judgement అని ఉందన్నమాట. ఆ జడ్జిమెంట్లో కూడా చాలా స్పష్టంగా మనం హాలిడేస్, పబ్లిక్ హాలిడేస్ రోజు చేయొద్దని ఉంది, కానీ సాటర్డే ఆర్ సండే రోజు చేయకూడదు అనేది ఎక్కడ 3SS జడ్జిమెంట్లో లేదనమాట. అది ఓన్లీ పబ్లిక్ హాలిడేస్లో చేయకూడదని ఉంది. జస్టిస్ సోమయాజులు గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా దాంట్లో చీకటి పడ్డ తర్వాత చేయకూడదని ఉంది, కానీ పగలు పూట చేయొచ్చు అనేది ఉందన్నమాట. సో అంటే మేము ఇవన్నీ చదివిన తర్వాత దీన్ని అర్థం చేసుకొని రేపు ఎస్ ఈ లార్జర్ క్వశ్చన్స్ ఏమైనా వస్తే జ్యుడిషియరీలో మేము కూడా రేపు రిప్రజెంట్ చేసుకోగలుగుతాం. చేసుకొని రిప్రజెంట్ చేసినప్పుడు జ్యుడిషియరీ కూడా డెఫినెట్గా దాన్ని దీని మీద అంటే ఇష్యూ డిస్కషన్కి వచ్చినప్పుడు what is right, what is correct అనేది కూడా బయటికి మనకి ఇమీడియట్గా వస్తుంది అనేది. ఎక్కడైతే మేము ఇవ్వట్లేదు అనేది, ఇప్పుడు రోడ్డు ఎవరో కబ్జా చేస్తారు, మేము అది కూడా ఏం ఎటువంటి నోటీసులు అనేది కూడా ఇప్పుడు అందుకోసం తర్వాత కొంత మేము ఫస్ట్లో స్టార్టింగ్లో వెకేషన్ నోటీస్ అనేది కూడా ఇస్తుండేవాళ్ళం. ఇప్పుడు సున్నం చెరువు మన ఏది కూకట్పల్లి నల్ల చెరువు దగ్గర ఫర్ ఇన్స్టెన్స్ అక్కడ చాలా షెడ్స్ ఉన్నాయి. ఆ వంట అతను ఒక అతను కుక్ అతను చాలా అప్పుడంతా వచ్చేసి మా సామాన్ అంతా కూడా చేశారని చెప్పేసి అప్పుడు మేము ఏం చేసామంటే ఆ పట్టదారులకు ఇచ్చాం. అక్కడ యాక్చువల్గా ఉన్నటువంటి వాళ్ళని పిలిచి వాళ్ళకి ముందుగానే చెప్పి మేము పలానా రోజు డెమాలిష్ చేస్తామని చెప్పి వాళ్ళకి చెప్పాం. అంటే అక్కడ ల్యాండ్ ఓనర్స్కి ఆ షెడ్లు కట్టుకున్నది వేరే వంట చేసుకునే వాళ్ళు వాళ్ళు కట్టుకున్నారు, బట్ ల్యాండ్ వీళ్ళదనమాట. మాకు రికార్డులు ఎవరితో ఉంటుంది, ల్యాండ్ ఓనర్స్ ఉంటుంది, వాళ్ళకి ఇచ్చామన్నమాట. వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు తీసేస్తా ఉన్నారు, కానీ వాళ్ళ కమ్యూనికేషన్ వెళ్ళలేదు. అంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ మేము తర్వాత అంటే స్టార్ట్ చేసిన తర్వాత కొంత ఫేస్ చేయడం జరిగింది. అంటే ఒక ఆర్గనైజేషన్ ఎవాల్వ్ అవుతున్నప్పుడు మెల్లిగా గ్రో అవుతున్న క్రమంలో కొన్ని సమస్యలు చూసినప్పుడు అరే కొన్ని ప్రాక్టికల్ సమస్యలు ఇలా వచ్చినప్పుడు మనం మార్చుకోవాలి, వాళ్ళకి ముందు సామాను ఉన్న వాళ్ళని ఖాళీ చేయడానికి టైం ఇవ్వాలి అనేది కూడా అప్పుడు కూడా ఇచ్చేవాళ్ళం సామాన్లు. ఇప్పుడు నోటీసులే అట్లా వెకేషన్ నోటీస్ 48 అవర్స్ ముందు ఇవ్వటం, పర్మిట్ నోటీస్ అవసరం లేదు, చెరువు FTLలో ఉన్నదానికి నోటీస్ అవసరం లేదు, బట్ వెకేషన్ నోటీస్ అనేది ఒకటి ఇవ్వచ్చు. అంటే సామాను ఉంటుంది, అతను ఇమీడియట్గా వెళ్ళటానికి లేదు కాబట్టి ముందు ఇవ్వాలి, ఇట్లాంటివి కూడా చేస్తుంది అనమాట అంత. సో ఏంటంటే ప్రాక్టికల్ సమస్యలన్నింటినీ కూడా మాకు వెళ్ళే కొద్ది ఎవాల్వ్ అయినప్పుడు స్టార్ట్ అవ్వగానే అంతా అనుకున్న దీంతో వెళ్ళదు కాబట్టి కొన్ని ఇట్లా ఇక్కడ ఈ ఈ ఈ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఇలా వస్తున్నాయి, వాళ్ళకి చెప్తే వాళ్ళు కమ్యూనికేట్ చేయట్లేదు, డైరెక్ట్గా మనం అసలు వాడికే ఇవ్వాలి, బిల్డింగ్ వాడికే ఇవ్వాలి, ల్యాండ్ ఓనర్కి ఇస్తే సరిపోదు, ఇట్లా కొన్ని ఇష్యూస్ అన్నీ కూడా మనం తీసుకుంటూ పోవటంతో జరిగిందనమాట.
డెఫినెట్లీ AV Ranganath గారు ఒక డైనమిక్ ఆఫీసర్. ఆయన ఎవరికి తల వంచే రకం కాదు. కానీ ఆ కరడుగట్టిన ఖాకీ యూనిఫామ్ వెనుక కరిగిపోయే హృదయం ఒకటి ఉంటుంది. మేము కూడా చాలామంది విజువల్స్ చూసాం సార్, మీ బుల్డోజర్లకి జేసీబీలకి అడ్డం పడ్డం, ఏడవడం, అసలు జీవితాన్ని పణంగా పెట్టి ఆ ఇల్లు కట్టుకుంటారు కదా. ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ కన్నీళ్ళు అవి ఎప్పుడైనా మీకు గుర్తొచ్చిన రోజు ఉందా సార్?
నేను డెఫినెట్గా మేము థింక్ చేస్తామండి, ఇవన్నీ ఆలోచన చేస్తాం. చేసినప్పుడు అరే ఎక్కడో వాళ్ళు మేము సపోజ్ ఎగ్జాంపుల్ మీకు అమీన్పూర్లో డిమాలిషన్స్ చేశాం. గవర్నమెంట్ ల్యాండ్స్లో వాళ్ళు కట్టారనేటప్పుడు లోకల్ ఎంఆర్ఓ వాళ్ళు ఇచ్చిన నోటీసులు, దాని తర్వాత వాళ్ళు ఇచ్చిన దాని మీద చేసాం. చేసినప్పుడు ఆ తర్వాత అప్పుడు కొంతమంది ఏంటంటే వాళ్ళ పర్మిషన్స్ లేవు, అక్కడ ఎవరు కూడా పర్మిషన్స్ లేవు. కూల్చడం దాని మీద అంటే రైటా రాంగ్ అనేది కాదు, అంటే టెక్నికల్గా కూల్చడం కరెక్టే, బట్ అలాంటిది మనం చాలా ఉన్నాయి కదా, మనం ఒక పాలసీని కూడా తీసుకురావాలని దాంతో కూడా మెల్లిగా, అంటే ఇవన్నీ స్టార్టింగ్లో వచ్చే స్టార్టింగ్ ట్రబుల్సే అనమాట. అంటే ట్రబుల్స్ కూడా కాదు, ప్రాక్టికల్గా మనం కొన్ని సిట్యుయేషన్స్ ఫేస్ చేసినప్పుడు అరే ఇలా మనం ఇది ఇక్కడ దీన్ని కరెక్ట్ చేసుకొని ఇంకా బెటర్గా చేద్దాం. కూల్చడం రాంగ్ కాదు, లీగల్గా 100% రైట్, దాంట్లో ఎవడు కూడా తప్పట్టలేదు. బట్ లీగల్ కన్నా ఇంకా మనం మానవీయ కోణాలు ఇవి కూడా చూస్తుంటాం కాబట్టి దాన్ని వెంటనే మాడిఫై చేసుకోవటం చేస్తాం. చేసి ఇతర ఫ్యాక్టర్స్ని కూడా తీసుకుంటూ దీన్ని ఇంకాస్త స్మూత్గా పబ్లిక్ దృష్టికి తీసుకెళ్తూ చేయాల్సిన అవసరం ఉంది అనేది ప్రతిరోజు కూడా మాకు నేర్చుకునే రోజే. ప్రతి కేసు మనకి ఇప్పుడు మన రీసెంట్గా అయిన అమృత ప్రణయ్ కేసులో కూడా మాకు ప్రతి కేసు కూడా మాకు నేర్చుకునేటట్టే ఉన్నట్లు ఇక్కడ కూడా ప్రతిరోజు కూడా నేర్చుకుంటాం. ఇది ఇంకా బెటర్గా చేసి పబ్లిక్ ఆమోదాన్ని తీసుకెళ్ళటం, పబ్లిక్ కూడా దీంతో మాతోటి వచ్చేటట్టు విధంగా ఉంటాం, రేపు కోర్టులు కూడా మమ్మల్ని తప్పట్టకుండా మాతోటి ఉండేటట్టు విధంగా తయారు చేయటం, ఇవన్నిటి గురించి మనం ఏం చేయాలని మేము మళ్ళీ చర్చించుకుంటుంటాం. చర్చించుకుంటూ దీన్ని ఇంకా ఇలా చేస్తే బాగుంటుంది, ఇంకా ఇలా చేస్తే బాగుంటుంది అని ప్రతిరోజు ప్రాసెసెస్ అన్నీ ఇప్పుడు స్టెబిలైజ్ అయినాయి, దాదాపుగా స్టెబిలైజ్ అయినాయి. సో బై అండ్ లార్జ్ ఇప్పుడు ఇది ఉన్నది. బట్ ఎక్కడన్నా మొన్న మేము నిజాంపేటలో కొన్ని షాప్స్ ఒక 1 కిలోమీటర్లో ఉన్నటువంటి షాప్స్ అన్నీ కూలగొట్టి, అదేంటంటే ఇందిరమ్మ ఇల్లులు వాళ్ళు చేశారు. దానికి కారణం ఏంటి, ప్రజావాణిలో 10 కాలనీలకు సంబంధించిన వాళ్ళందరూ వచ్చేసి వేలాది వెహికల్స్ ఆ రోడ్లో వెళ్తుంటాయి, నిజాంపేట రోడ్లో వెళ్తుంటాయి. వెళ్తుంటే అక్కడ ఈ రోడ్డు 10, 30, 40 అడుగులు ఉండే రోడ్డు 15 అడుగులకే వచ్చేస్తుంది, ఎందుకంటే ఈ షాపులన్నీ వచ్చాయి. సో మనం ఈ షాపులన్నీ తీయకుండా ఆ ట్రాఫిక్ కంజెషన్కి మనం దానికి మనం ఉందామా, లేకపోతే షాపులు తీద్దామా, ఏమనుకుంటాం మనం? షాపులు తీయాలి కదా.
Yes sir.
తీసినప్పుడేమో వెంటనే అరే మీరు నోటీసులు ఎవరన్నారు, 2 నెలలు వాళ్ళకి పిలిచి వాళ్ళకి ఇక్కడ మీటింగ్ పెట్టి మాట్లాడి, హైకోర్టు కూడా అంతకుముందు తీయమని చెప్పి కూడా ఉత్తర్వులు ఇచ్చింది. ఎందుకంటే ఈ 10 కాలనీకి సంబంధించిన వాళ్ళు 3 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు ఆ షాపులు తీయాలని చెప్పేసి. వాళ్ళు హైకోర్టు కూడా వెళ్ళారు, హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది అప్పుడు, ఇది మున్సిపాలిటీకి మీరు తీయండి అంటే కనుక తీయట్లేదు. సో మేము మా దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేయాలి, హైకోర్టు ఆర్డర్ని గౌరవించాలా లేదా, లేదా ప్రజల నుంచి వచ్చినటువంటి దాన్ని ఎప్పుడైనా కానీ మనం చూసేటప్పుడు దీనివల్ల ఎంతమందికి నష్టం ఎంతమందికి లాభం ఫస్ట్ అది చూస్తామండి. 95% మందికి లాభం అయినప్పుడు నలుగురు ఐదుగురికి వీళ్ళకి నష్టమైనా కానీ నష్టం అనేది ఏంటి, చట్టపరంగా ఉందా లేదా. ఇతను ఇల్లీగల్గా రోడ్డు మీదకి వచ్చి ఆక్రమించుకొని కడుతున్నాడు. కడుతున్నప్పుడు ఆడ అంత వేలాది వాహనాలకి ఇతను అబ్స్ట్రక్ట్ చేస్తున్నప్పుడు తీసినప్పుడు వాళ్ళు వచ్చేసి మీరు అక్కడ ఎందుకు తీయట్లేదు, ఇక్కడ ఎందుకు తీస్తున్నారు అని మాటలు వస్తాయి. అందుకు ఇవన్నీ కూడా మనకి లక్ష్యం ఒక పెద్ద లక్ష్యం మీద పనిచేస్తున్నప్పుడు ఇటువంటి మాటలు వచ్చినప్పుడు కూడా దాన్ని దాటుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది అనమాట.
సార్, అసలు ప్రభుత్వ విభాగాలు సరిగ్గా పనిచేస్తే, అంటే టౌన్ ప్లానింగ్ కావచ్చు, మున్సిపాలిటీ, వీళ్ళందరూ సరిగ్గా ప్లాన్ చేస్తే ఈ హైడ్రా వరకు పరిస్థితులు అయితే రావు కదా. అంటే గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని, పొరపాట్లను ఇది దిద్దుబాటు అనుకోవచ్చా హైడ్రా అనేది?
సో ఎప్పుడైనా కానీ కూడా ఒక ఆర్గనైజేషన్ వచ్చిందంటే కనుక గతంలో సిస్టమ్స్ సరిగ్గా చేయలేదు కాబట్టి ఒక ఆర్గనైజేషన్ అనేది ఆలోచన చేయాల్సి వచ్చింది. ఇప్పుడు హైడ్రా రావడానికి కారణం ఎందుకు? గతంలో చెరువుల ఆక్రమణని కట్టడి చేయలేకపోయారు, లేదా పార్కులు, గవర్నమెంట్ ల్యాండ్లు కట్టడి చేయలేకపోయారు, రోడ్స్ని కట్టడి చేయలేకపోయారు. కాబట్టి ఇటువంటి వ్యవస్థను ఆలోచన చేయాల్సి వచ్చింది. సో డెఫినెట్గా గతంలో పనిచేసినటువంటి అన్ని, అంటే చాలా ప్రభుత్వాలు, ఒక ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు అన్నాను, గతంలో పనిచేసినటువంటి ప్రభుత్వాలు దీని మీద వాళ్ళు ఆ దృష్టి పెట్టకపోవడంతో ఈ ఆక్రమణలు అనేది క్రమేపీ అవుతూ వచ్చినాయి. దాన్ని ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, వారి ప్రభుత్వం, వీరంతా కూడా ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఇది ఇక చాలా ఇనఫ్ is enough, ఇంక ఇప్పుడన్నా కూడా మనం కళ్ళు తెరవకపోతే లేకపోతే మనం ఎప్పుడైనా మేల్కోకపోతే కనుక ముందు ముందు తరాలకి ఇంకా నష్టపోయే పరిస్థితి ఉంటుందనే దాంతో ఈ హైడ్రా అనే దాన్ని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. సో దీన్ని డెఫినెట్గా ఒక పాజిటివ్ ఫీచర్గానే తీసుకోవాలి తప్ప కానీ, అంటే ఒక సిస్టమ్ ఒకటి ఎవాల్వ్ అవుతుందన్న, ఒక సిస్టమ్ క్రియేట్ అయిందంటే కనుక ఆ పరిస్థితులకు అనుగుణంగా, అక్కడ సిట్యువేషన్స్కి అనుగుణంగా ఒక రెస్పాన్స్ అనేది ఒక గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ప్రక్రియగా మనం చూడాలన్నమాట.
ప్రభుత్వ భూములు అలాగే పార్కులు అన్నిటిని కబ్జాని ఆపడం, అలాగే అక్రమ నిర్మాణాల కూల్చివేతలు, కట్టడాలని ఆపడం, అలాగే ఈ చెరువుల పునరుద్ధరణ, సుందరీకరణ, ఇవన్నీ అయిపోయిన తర్వాత హైడ్రా అనేది ఉంటుందా సార్?
హైడ్రా అనేది ఉత్తిది లక్ష్యం నెరవేరాలంటే అది నిరంతరంగా జరుగుతుంటుంది.
అంటే మీ లక్ష్యం నెరవేరిన తర్వాత హైడ్రా అనేది ఎలా ఉండబోతోంది?
పోలీస్ అనేది ఇప్పుడు దొంగతనాలు కట్టడి చేయటం, లేకపోతే ఏది నేరాలు కట్టడి చేసిన తర్వాత పోలీసుని మనం ఉంచుదామా అనేటట్టు ఉందన్నమాట. అలా కాదు, ఖచ్చితంగా ఇది జరుగుతూనే ఉంటాయి. బట్ దాని ఇంటెన్సిటీ తగ్గుతుంటుంది, పెరుగుతుండొచ్చు, రకరకాలు ఉండొచ్చు. కబ్జాలు చేసే వాళ్ళు ఉంటారు, లేకపోతే దీని పరిధి విస్తృతం అవ్వచ్చు. రేపు దీన్ని రేపు ఏది RRR దాకా తీసుకెళ్లాలని ఒక ఇది ఉంది, స్టేట్ మొత్తం విస్తరించాలని కొంతమంది ఎమ్మెల్యేస్ మన అసెంబ్లీలో రిక్వెస్ట్ చేశారు, వాళ్ళు ఉండొచ్చు. సో ఈ ఇన్స్టిట్యూషన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి దీన్ని ప్రజలకి ఆమోదయోగ్యంగా ఉండేటట్టు, ప్రజలకి ఇది ఎస్ ఇన్స్టిట్యూషన్ వల్ల మాకు లాభం అనే ఫీలింగ్ వస్తే కనుక ప్రభుత్వాలు ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాయి. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ కూడా కంటిన్యూ అవుతుంది. రేపు అది ఆ దిశగా తీసుకెళ్ళటంలో ఒక స్టార్టింగ్, అంటే దీని మొదటి కమిషనర్గా డెఫినెట్గా నా మీద ఎక్కువ బాధ్యత ఉందని నేను భావిస్తాను అన్నమాట.
హైడ్రా పోలీస్ స్టేషన్ ఎప్పుడు ఓపెన్ కాబోతోంది? దాన్ని విధులేంటి? ప్రజలకు ఎలాంటి సర్వీస్ చేయబోతోంది ఈ police station?
Yeah, Hydraa police station GO కూడా ఇష్యూ అయిందండి జనవరిలో. పోలీస్ స్టేషన్ ఇంటీరియర్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఒక కోర్టు కోసం, అంటే దీనికోసం స్పెషల్ కోర్టు ఒక దాన్ని కావాలని చెప్పి కూడా హైకోర్టుకి రాయటం జరిగింది. హైకోర్టు కూడా అది ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది. బహుశా ఈ వారం 10 రోజుల్లో అప్రూవల్ అయిపోతే మనం వెంటనే దాన్ని స్టార్ట్ చేసేటటువంటిది కూడా జరుగుతుంది. సో హైడ్రా పోలీస్ స్టేషన్ ఇటువంటి వాటిలన్నిటి కూడా జియో చాలా స్పష్టంగా చెప్తుంది. ల్యాండ్ కబ్జాలు, గవర్నమెంట్ ల్యాండ్స్ లేదా పార్క్ ల్యాండ్స్ లేదా ఇట్లా చెరువులు, ఈ కబ్జాలు చేసేవాళ్ళు, అడ్వర్టైజ్మెంట్స్ దాని మీద సంబంధించిన దాన్ని కూడా ఇప్పుడు మా స్కోప్లో ఉంది. ఇంతే కాకుండా ఇంకా ఇతర ఏదన్నా వాటర్ బాడీస్ పొల్యూషన్ చేసేటటువంటివి కానీ ఇవన్నీ కూడా మా స్కోప్లో వచ్చేటువంటి ఇదిగా ఉంటుంది. కాబట్టి Hydraa police station Indian penal కోడ్తో పాటు, అంటే ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ ఉంది, భారతీయ ఇది కొత్త బిఎన్ఎస్, భారతీయ న్యాయ సంహిత.
న్యాయ సంహిత.
సో దీంతో బిఎన్ఎస్తో పాటు ఇతర చట్టాలన్నిటి కూడా లైక్ మనకి Prevention of Damage to Public Property Act, PDPP, ఇట్లాంటి రకరకాల చట్టాల్లో ఉన్నటువంటి అంశాలను కూడా తీసుకుంటూ కేసులు బుక్ చేయడం కూడా జరుగుతుంది అన్నమాట.
సార్, హైడ్రా మీద ఒక విమర్శ ఉంది సార్, హిందువుల బిల్డింగ్లు మాత్రమే కూల్చేస్తున్నారు, ముస్లింల జోలికి వెళ్ళట్లేదు, ఫాతిమా కాలేజ్ సంగతి ఏమైంది అని బీజేపీ ప్రశ్నిస్తోంది. మీరేమంటారు దీని మీద?
ఇది హిందువుల బిల్డింగ్సు, ముస్లిమ్స్ బిల్డింగ్స్ ఫస్ట్ మేము చేసిన డిమాలిషన్సే స్టార్ట్ చేసింది ఎంఐఎం స్ట్రాంగ్ హోల్డ్ అయినటువంటి బుంబుర్గ్ ద్వారా August 8 start చేసిన డిమాలిషన్. అప్పుడు క్లియర్గా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అది కూడా ఇచ్చాము. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఒక అతను అక్కడ కడుతున్నటువంటి దాన్ని కూడా అప్పుడు డిమాలిష్ చేయడం కూడా జరిగిందనమాట. సో అంటే హిందూస్ దాంట్లో ఇందాక చెప్పాను, ప్రతి స్టెప్లో కూడా మేము ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఏంటనేది ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితిగా ఉందన్నమాట. ఎస్, ఫాతిమా కాలేజ్ అనే దాని గురించి చాలా చర్చ జరిగింది. దీని మీద ఈ మధ్య చూశాను నేను, ఎవరు అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా మన ఏదో అసెంబ్లీలో దీని మీద చర్చ జరిగింది. అంటే వారు మాట్లాడుతున్నప్పుడు కూడా హైడ్రా గురించి చర్చ వచ్చినప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా ఒకటి ఫైల్ అయింది 2018లోనూ 17లోనూ, ఏది ఈ కాలేజు ఎఫ్టీఎల్లో వస్తుందని చెప్పేసి జరిగితే అప్పుడు హైకోర్టు ఒక సర్వేను ఆర్డర్ చేసింది అనమాట. సర్వే ఆర్డర్ చేస్తే ఆ సర్వే చేసిన వాళ్ళు అది ఏది ఎఫ్టీఎల్లో రాదు అనేటటువంటి విధంగా వాళ్ళు ఇచ్చారనమాట. ఏది 2018-17 ఆ టైంలోనే, 18-19 ఆ టైంలో. బట్ మాకు we have our own this thing అది, ఎందుకంటే అది ఆ సర్వేని మాకు డెఫినెట్గా మేము చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవసరం అంటే కనుక మళ్ళీ రేపు కోర్టు అంశంలో ఉన్నదాన్ని మళ్ళీ లీగల్గా మేము ఎగ్జామిన్ చేసి దీన్ని మళ్ళీ అవసరం అంటే కనుక మనం ఎలా దీన్ని పోవాలి ముందుకి, ఎందుకంటే ఇది ఆల్రెడీ హైకోర్టు చేసిన దాన్ని మనం అప్రోచ్ చేస్తూ ఏ విధంగా దీన్ని మనం నిర్ధారణ చేసుకోవాలి, ఎఫ్టీఎల్లో ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎందుకంటే చూసేదానికి మనకి ఎస్ అది చూసిన వాళ్ళు ప్రతి వాళ్ళు అది ఎఫ్టీఎల్లో ఉంది కదా మీరు కాదు అనేటటువంటి ఇది కూడా వస్తుంది. మాకు కూడా అలా అనిపించింది. అనిపించినప్పుడు చెక్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుందన్నమాట. సో దానికి ఆల్రెడీ మేము హైకోర్టు నుంచి వాళ్ళు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దానికి సంబంధించిన పేపర్స్ అన్ని కూడా తెప్పించాం. తెప్పించి అంతా కూడా దాంట్లో జరిగింది, హైకోర్టు ఏం చెప్పింది అదంతా కూడా ఎగ్జామిన్ చేస్తున్నాం అన్నమాట. చెప్పి అప్పుడు ఇచ్చిన రిపోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి దాన్ని అంతా కూడా చూసి దాంట్లో ఏంటి మనం ఏ విధంగా మళ్ళీ ఫర్దర్గా దాన్ని లీగల్గా మనం అప్రోచ్ అవ్వచ్చు అనేది కూడా ఇష్యూస్ చూస్తున్నాం.
14,000 ఎకరాల్లో ఫోర్త్ సిటీ నిర్మాణం జరుగుతోంది సార్, అందులో హైడ్రా పాత్ర ఏమైనా ఉండబోతోందా? ఎందుకంటే 14,000 ఎకరాలంటే చిన్న విషయం కాదు, కొత్త కొత్త నిర్మాణాలు రాబోతున్నాయి.
లేదు, అసలు ఫ్యూచర్ సిటీకి హైడ్రాకి ఎటువంటి సంబంధం లేదు.
Hydraa is only outer ring road దాకా ఉంటుంది. ఫ్యూచర్ సిటీ కొంత అవుటర్ రింగ్ రోడ్ బయట ఉంటుంది కాబట్టి, బిట్వీన్ ORR and RRR మధ్యలో ఉంది కాబట్టి అది అసలు హైడ్రాకి పరిధిలోకి రాదు కూడా అనమాట. ఆ సంబంధం కూడా లేదు.
సార్, యూరోపియన్ కంట్రీస్లో ఒక బిల్డింగ్ కట్టాలంటే ప్లానింగ్కే చాలా టైం తీసుకుంటారు. ఆర్కిటెక్చర్ కూడా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా అక్కడ ఆర్కిటెక్చర్ ఉంటుంది. మన దగ్గరేమో ఇష్టారాజ్యంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇక నుంచైనా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
డెఫినెట్గా ఇది హైడ్రా అనేది ఒక MAUDలో అర్బన్ డెవలప్మెంట్ దీంట్లో వచ్చినటువంటి ఒక దీన్ని ఒక కొత్త సంస్థ. ఇది ఒక డెఫినెట్గా ఒక హిస్టారికల్ డెసిషన్గానే తీసుకోవాలి. ఇది ఇప్పుడు హైడ్రా అనే దాన్ని చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా దానికి ఎక్స్టెండ్ చేయండి, ఈవెన్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మాకు హైడ్రా కావాలి అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. ఒకవేళ కనుక ఇది సరిగ్గా పనిచేయని పద్ధతిలో ఉంటే కనుక, అంటే ఇది పని విధానం సరిగ్గా లేకపోతే కనుక ఇంత demands Rao. Indian School of Business ISB వాళ్ళు కూడా ఈ మధ్య వాళ్ళు ఒక పబ్లిష్ చేసిన ఒక డాక్యుమెంట్లో కూడా హైడ్రా గురించి ఇది ఒక హిస్టారికల్ డెసిషన్, ఇది పర్యావరణాన్ని కాపాడటానికి అండ్ ఇటు ఒక ఆర్డర్ తీసుకురావడానికి సమాజంలో ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్ అనేది చాలా అవసరం అనేటటువంటిది Indian School of Business publish చేసింది కూడా అనమాట, ఒక పేపర్ అనమాట. సో ఇది దేశవ్యాప్తంగా కూడా చాలా స్టేట్స్ నుంచి కూడా ఇటువంటి ఇన్స్టిట్యూషన్ కావాలి అనేటువంటిది కూడా జరుగుతుంది. సో ఒక ఆర్డర్లీనెస్ తీసుకురావటానికి, అంటే అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ అనేది ప్రతి చోట ఉన్నది, ప్రతి సిటీలో ఉన్నది అనమాట. అంటే 3 ఫ్లోర్లు తీసుకుంటే 5 ఫ్లోర్లు కట్టడం, అసలు పర్మిషన్ లేకుండానే కట్టడం, ఇచ్చిన దానికి సెట్ బ్యాక్ లేకుండా కట్టడం, ఇది ఉత్తి హైదరాబాద్లోనే కాదు, ఢిల్లీలో ఉంది, బెంగళూరులో ఉంది, చెన్నైలో, ప్రతి సిటీలో ఉంది. అన్ని చోట్ల కూడా దీని మీద ఒక ఆర్డర్లీనెస్ తీసుకురావడానికి ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఆవశ్యకత డెఫినెట్గా ఉందని చెప్పేసి కూడా నేను భావిస్తాను.
సార్, నదుల్ని అలాగే జలాల్ని దేవుళ్ళుగా చూసి ఆరాధించే అద్భుతమైన సంస్కృతి సంప్రదాయాలు మనవి సార్. అయితే ఇప్పుడు మన దగ్గర నదులు కావచ్చు, చెరువులు ఎంత ఘోరంగా తయారవుతున్నాయో మనమందరం చూస్తూనే ఉన్నాం కదా. దానివల్ల ఇప్పుడు హైడ్రా లాంటివి మొదలు పెట్టాల్సి వచ్చింది, మూసీ ప్రక్షాళన మొదలు పెట్టాల్సి వచ్చింది. అలా కాకుండా సిటిజన్ రెస్పాన్సిబిలిటీ ఏంటి సార్? మనవంతుగా మనం ఏం చేయాలి సొసైటీకి?
సో డెఫినెట్గా అండి, పొల్యూట్ చేయటం అనేది ప్రతివాడు పక్కన చెరువు పక్కన ఉంటాడు, ఉండి చెరువులో చెత్త వేయటం, డంప్ చేయటం, పక్కనే ఉన్నవాళ్ళు డంప్ చేయటం అనేది చేస్తున్నారు. అంటే మినిమం ఉండాల్సిన సామాజిక స్పృహ అనేది మనందరికీ ఉండాలి. రోడ్డు మీద కూడా మనం ఏది డంప్ చేయటం, చెత్తను డంప్ చేయటం, లేకపోతే మనం ఇదంతా కూడా అంటే మన కల్చర్లో మార్పు రావాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఇదంతా కూడా బహుశా క్రమేపీ ఇట్లాంటి ఒక ఎడ్యుకేషన్ తోటి వస్తుంది, ప్లస్ ఇటువంటి ఎన్ఫోర్స్మెంట్ యాక్షన్స్ తోటి కూడా వస్తుందని చెప్పి నేను భావిస్తాను. ఈ రెండు కలిసి ఉంటాయి అనమాట, ఎన్ఫోర్స్మెంటు అండ్ ఎడ్యుకేషన్. ఎన్ఫోర్స్ చేస్తున్నప్పుడు ఇప్పుడు FTL గురించి ఎవరికి తెలియదు. ఎప్పుడైతే మనం ఒక నెల పాటు నెల 2 నెలల పాటు ఉధృతంగా డెమాలిష్ చేసాం, ఇప్పుడు ప్రతి వాడికి FTL అనేది తెలుసు. అంటే ఒకటి ఉంది FTL అనేది, ఇన్ని సంవత్సరాల నుంచి తెలియందంటే ఎన్ఫోర్స్మెంట్ ద్వారా ఎడ్యుకేట్ అయ్యాడు. సో ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ ద్వారా ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది. ఒక డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది చేస్తున్నప్పుడు డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్ చేయగానే అందరికీ డ్రంక్ అండ్ తాగి నడపకూడదు, రూల్స్ అనేది ఇలా ఉందని ఎడ్యుకేషన్ వచ్చింది. సో ఇట్లా ఇవన్నీ కూడా అనేది ఈ రెండు కూడా లింకప్ అయి ఉంటాయి. మేము ఎన్ఫోర్స్మెంట్ ద్వారా ఎడ్యుకేట్ చేస్తాం. ఎడ్యుకేషన్ని చేసే కొద్దీ కూడా పబ్లిక్లో చైతన్యం వచ్చే కొద్దీ కూడా ఇంకా వాళ్ళ నుంచి కూడా మనం మంచి బెటర్ రెస్పాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట.
హైడ్రా గురించి చాలా కొత్త విషయాలు చెప్పారు. Thank you so much sir.
Thank you.